Hi friends, all in one Madhuri ఛానల్కు స్వాగతం. ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది సందర్భంగా మనం అయితే పాలముంజలు రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పదండి. ముందుగా మనం పాలముంజుల్లోకి కొబ్బరి తురుము రెడీ చేసేసుకున్నాం. అందులో బెల్లం అయితే వేసుకుని పాలముంజుల్లో పెట్టి కొబ్బరి లస్కూరాన్ని తయారు చేసేసుకోవచ్చు. ఈ తురుముకైతే నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఐదు కొబ్బరికాయలు తురుము తీసుకున్నాను. దానికైతే అర కేజీ బెల్లం వేసాను. కొద్దిగా వాటర్ పోసుకుని గ్యాస్ మీద పెట్టి మనం తీగపాకం వచ్చేదాకా అయితే దీన్ని కలుపుకుంటూ ఉండాలి. మన కొబ్బరి పూర్ణం అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. నేను పాల ముంజులకైతే అర కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఒక వంతుకి మూడు వంతులు పాలు నీళ్ళు కలిపి వెయ్యాలి. నేనైతే ఇంకో ఒక గ్లాస్ పాలు, రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. అలాగే ఇంకో గ్లాస్ పాలు అయితే వేసేస్తాను. ఈ పాలు ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. పాల ముంజుల్లో పెట్టుకుని కొబ్బరి పూర్ణం అయితే మనకు రెడీ అయిపోయింది. ఈసారి స్టవ్ నుంచి కింద దింపేసి ఇది బాగా చల్లారబెట్టుకోవాలి. పాలు మరిగిపోతున్నాయి. ఈసారి మనం బొంబాయి రవ్వ వేసుకుని ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. కాస్త గట్టిగా పడి వరకు ఉడికించుకోవాలి. పాల ముంజులు పైన తోపైతే ఉడికిపోయింది. దీన్ని ఇలాగా ఓ ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని కొద్దిగా తడి చేసుకుంటా మనం ఈ విధంగా చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పూర్ణాన్ని అయితే ఇందులో పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూసినట్టు చూపించినట్టుగా దీన్ని అయితే ఇలా కవర్ చేసుకుని పిండితో పూర్ణం అయితే పెట్టేసుకుని ఇవి ఇలా బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండలుగా చేసుకున్న వాటిని బాండీలో నూనె వేడెక్కక వేసుకుని వేపుకోవాలి. మనకి రౌండ్ షేప్ కావాలితే రౌండ్ షేపు, ఇలా పొడవుగా కాలితే ఇలా పొడవుగా, ఎవరికి ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి వీటిని. ఇంకా గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి ఫ్రెండ్స్, తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన వేడి వేడి పాల ముంజులు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్,
సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.